జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ 5 సంవత్సరాలలో సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున ఇచ్చారు. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, రాజకీయాలే చేయకుండా సంక్షేమ పథకాలు ఇచ్చారు. దాదాపు కొన్ని కోట్లలోనే ఉంటాయి. ప్రతి ఒక్కరూ లబ్ధి పొందున్నారు. బ్రహ్మాండంగా సంక్షేమ పథకాలు చేశాం, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశాం. బుచ్చిరెడ్డిపాళెన్ని నగర పంచాయతీగా చేసుకున్నాం. బుచ్చిరెడ్డిపాళెంలో సెంట్రల్ లైటింగ్ చేసుకున్నాం. సంఘం నుంచి వాటర్ స్కీమ్ ఒకటి శాంక్షన్ చేయించి 85 కోట్లతో ప్రతి ఇంటికి అంటే 10,650 ఇళ్ల కనెక్షన్స్ బుచ్చిరెడ్డిపాళెంలో ఇవ్వబోతా ఉన్నాం. టెండర్స్ అయిపోయింది, వర్క్ కూడా మొదలు పెట్టాం. అదేవిధంగా ముదివర్తిపాళెం ముదివర్తి మధ్య సబ్మర్సిబుల్ కాజ్వే 90 కోట్లు ఫస్ట్ ఫేజ్ కింద జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ ఇచ్చారు. టెండర్స్ అయినాయి, ఈ మధ్యనే పని కూడా మొదలు పెట్టాం. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారికి రెండు కళ్ళు. చాలా బాగా చేశాము. ఈరోజు సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి లబ్ధి పొందున్నారు. ధైర్యంగా ముందుకు పోతున్నాం, ఓటు అడుగుతున్నాం, ఆశీర్వదించమంటున్నాం. మా పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు కానీ అందరం కూడా ఈరోజు తల ఎత్తుకుని వాళ్ళ గడప దొక్కి మాకు సహకరించండి, జగన్మోహన్ రెడ్డి గారు మీకు సహకరించినారని చెప్పి అడుగుతున్నాం.
సో ఫైనల్ గా ప్రశాంత్ రెడ్డి ఆరోపిస్తున్నారు, ఎమ్మెల్యే ప్రసన్న నన్ను వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారు, రాజకీయాలు ఇవన్నీ సరికాదు అంటూ కూడా చెప్తున్నారు. దీనిపైన ఏం చెప్తారు?
ప్రశాంత్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా విమర్శించాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే ఆల్రెడీ నెల్లూరు జిల్లాలో ఆమె క్యారెక్టర్ ఏందో, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి క్యారెక్టర్ ఏందో అందరికీ తెలుసు. పసిబిడ్డను కదిలిచ్చినా వాళ్ళిద్దరు క్యారెక్టర్ల గురించి చెప్తారు. ఆమె గురించి నేను మాట్లాడాల్సిన పని అవసరం కూడా లేదు. అసలు రాజకీయ ఓనమాలు తెలియని వ్యక్తి, డబ్బుతో, అహంతో, గర్వంతో ఈరోజు ఎమ్మెల్యే సీటు సంపాదించుకోవచ్చు, ఎంత డబ్బు పరిస్తే అన్ని ఓట్లు వస్తాయని చెప్పేసి కలలు గంటా ఉంది. ఆ కలలు కలలుగానే మిగిలిపోతాయి. మేం గెలవబోతా ఉన్నాం. మరలా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఓటమి తప్పదు, ప్రశాంత్ రెడ్డి ఓటమి తప్పదు. వీళ్ళకి అసలు రాజకీయాలు తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి రాజ్యసభ ఇచ్చి రాజకీయాలంటే ఇది అని చెప్పి నేర్పించిన వ్యక్తి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రభాకర్ రెడ్డి గారికి కూడా ఓనమాలు తెలియదు రాజకీయాల్లో, అసలు ఏం మాట్లాడాలనో కూడా తెలియదు. డయాస్ ఎక్కితే మైక్ పట్టుకుంటే చెయ్యి వణికిపోద్ది, మాట తడబడిపోద్ది. ప్రెస్ మీట్ పెట్టి కనీసము మాట్లాడలేని వ్యక్తి ఈ రోజు ఎంపీగా పోటీ చేస్తున్నాడంటే సిగ్గుచేటైన విషయం. వాళ్ళిద్దరి గురించి ఇంతసేపు మాట్లాడడం కూడా అనవసరం. ప్రజలు ఇంకెంత ఒక వారం 10 రోజుల్లో ప్రజలు ప్రజా కోర్టులో తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. ఇద్దరు కూడా నెల్లూరు జిల్లా వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. అది వాళ్ళ చరిత్ర.
ఈ 5 ఏళ్లలో మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఒకసారి వివరించగలరా?
సంక్షేమ పథకాలు
బుచ్చిరెడ్డిపాళాన్ని నగర పంచాయతీ చేసుకున్నాం, సెంట్రల్ లైటింగ్ పెట్టించుకున్నాం. మంచినీటి పథకం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో 85 కోట్లు శాంక్షన్ చేయించుకున్నాం. టెండర్స్ అయిపోయినాయి, పని కూడా మొదలు పెట్టారు. సంఘం నుంచి పైప్ లైన్ వేసి దాదాపు 10,650 ఇళ్లకి డైరెక్ట్గా కనెక్షన్స్ ఇవ్వబోతా ఉన్నాం. ముదివర్తిపాళెం మధ్య సబ్మర్సిబుల్ కాజ్వే నా 90 కోట్లతో జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ ఫేజ్ కింద శాంక్షన్ చేశారు. టెండర్స్ పిలిచినాము, అదేవిధంగా పని కూడా మొదలైంది. ఇకపోతే రాష్ట్రంలో మా పార్టీలో 22 మంది ఎంపీలు ఉన్నారు. 17 మంది ఎంపీల దగ్గర నేను ఫండ్స్ తీసుకొచ్చాను నా నియోజకవర్గానికి. తెలంగాణ నుంచి కూడా తీసుకొచ్చాను. అక్కడ రాజ్యసభ సభ్యులు ఇచ్చినారు, ఎంపీలు ఇచ్చినారు. ఎవరిని కూడా వదిలిపెట్టను. అదేదో నన్ను చూసి ఇచ్చారని కాదు, మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు అంటే అందరికీ గౌరవం ఉంది. ఆయన్ని చూసి నేను పోయి అడిగితే దాదాపు 17 ప్లస్ రాజ్యసభ సభ్యులు అందరూ కలిసి 20 మంది ఎంపీల దగ్గర నియోజకవర్గంలో తీసుకొచ్చి పనులు చేయించాను. అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, సంక్షేమ కార్యక్రమాలు జరిగాయి. ఆమె ఏదో మాట్లాడుకుంటా పోతా ఉంది, మీటింగులు పెట్టుకుంటా, అభివృద్ధి జరగలేదు, సంక్షేమ పథకాలు జరగలేదు, అవినీతి ఎక్కువైపోయింది. నీ భర్త ఎలా వచ్చినాడో చెప్పమ్మా తల్లి. నిజాయితీగా చిత్తశుద్ధిగా కాంట్రాక్ట్ పనులు చేసి పైకి సంపాదించాడా? దొంగ ఆర్బిట్రేషన్లు, దొంగ బిల్లులు, ఆ బ్రతుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిది. కాకపోతే అందరిలో చాలా పెద్ద మనిషిగా వ్యవహరిస్తాడు. లోపలికి వెళితే మాత్రం చెడ్డ పనులు, చెత్త పనులు, అసలు అతని క్యారెక్టర్ అనవసరం, వదిలేయండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.